ఏపీకి మరోసారి వర్ష సూచన చేసింది వాతావరణ శాఖ. పలు జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కురిసే అవకాశం ఉందని తెలిపింది. చిత్తూరు, తిరుపతి, ఉత్తరాంధ్రలో తేలికపాటి జల్లులు కురవనున్నాయి. సత్యసాయి, కర్నూలు, నంద్యాలలో వాతావరణం భిన్నంగా ఉండనుంది. ఈ జిల్లాలో ఉష్ణోగ్రతలు పెరిగే అవకాశం ఉన్నట్లుగా తెలిపింది. రెడీగా ఉత్తరాంధ్రకు సంబంధించిన వాతావరణ పరిస్థితులకు సంబంధించిన డీటెయిల్స్ తెలియజేయడానికి మా ప్రతినిధి రాము సిద్ధంగా ఉన్నారు. రాము.
Andhra Pradesh లో ఎండలతో అతమతమవుతున్న ప్రజలకు ఏదైతే వర్ష సూచన ఐఎండి జారీ చేసింది. ఈ నేపథ్యంలో చిత్తూరు, తిరుపతి, ఉత్తరాంధ్రలో తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు పడతావని, అదేవిధంగా రేపు ఏదైతే వర్షాలు నేపథ్యంలో రైతులకు సంబంధించి పంటలు ఆరుబయటేసే పంటలను భద్రపరచుకోవాలని వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. దీంతో పాటు ఇతర జిల్లాల్లో మనం చూసుకుంటే సత్యసాయి, కర్నూలు, నంద్యాలలో కూడా ఉష్ణోగ్రతలు పెరిగే అవకాశాల నేపథ్యంలో ప్రజలు కూడా బయటికి వచ్చేటప్పుడు జాగ్రత్తలు తీసుకోవాలని వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. మనం చూసుకుంటే ఈ ఏడాది మాత్రం దేశంలో కాకుండా రాష్ట్రంలో కూడా అత్యధిక వర్షపాతం నమోదవుతుందని ఇప్పటికే ఐఎండి అయితే తెలియజేయడం అయితే జరిగింది. ముఖ్యంగా చూసుకుంటే రాబోయే నైరుతి పవనాల నేపథ్యంలో జూన్ నుండి సెప్టెంబర్ వరకు 105% వర్షాలు అయితే ఈ ఏడాది పడతావని వాతావరణ శాఖ చెప్పడంతో పాటు స్కైమేట్ ప్రైవేట్ సంస్థ కూడా తెలియజేసింది. మనం చూసుకుంటే దేశవ్యాప్తంగా చూసుకుంటే 868.6 మిల్లీమీటర్ల వర్షపాతం ఈ ఏడాది నమోదవుతుందని చెప్తుంది. ఈ నేపథ్యంలో ఇప్పుడు Andhra Pradesh లో నమోదవుతున్న ఈ వర్షాలకు సంబంధించి అయితే కొంత ఊరటను కలిగించే పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఆశ.
Right Ramu, thanks for the update.